ൃത്യംസാ മൂക്കി സുമാരു പതിന ഹിംസാ നൃത്തോട്ട് അനന്തരം

మనకి ఆంధ్రప్రదేశ్ వరిసాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Thank <laughs> you.

నాయుడు గారు అని వచ్చే శైలిలు అందులో లంబాడీ నృత్యం కూడా ఒకటి బంజారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది అనుకు గ్రామంలో ఉద్భవించింది

బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ బట్ ఇస్ ఇంపార్టెంట్ రెండే రాయ కాఫీ తాగండి అమృగ సార్ దట్ ఈ సార్ మీరు ఈ రోజు ఎన్నో అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దట్ ఈ దెన్ హోల్ క్వాలిటీ విల్ బి టేకిన్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ పౌడరింగ్ అండ్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా వచ్చేసి బ్రాండ్ చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మోర్ మనమే చేస్తాము ప్రాజెక్ట్ ప్రాసెస్ విల్ అవుట్ సోర్స్ అవర్ రూల్ సూపర్విజన్ స్టాండ్ పాయింట్ ఆఫ్ ద్వాలిటీ బట్ అదర్టెంట్ క్వాలిటీ టాటా ఉంది సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్